హాయ్ అండి, welcome to Andhra recipes. Me Indira from Tanuku. నేను ఈరోజు సగ్గుబియ్యం గారెలు చేసి చూపిస్తున్నానండి. ఈ గారెలు పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ గారెల్ని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా చేసుకోవచ్చు, లేదా ఈవినింగ్ స్నాక్గా కూడా చేసుకోవచ్చండి. అయితే ఈ సగ్గుబియ్యం గారెల్ని ఎలా చేయాలో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒకవేళ నా వీడియోస్ చూడడం ఇదే మొదటిసారి అయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకుంటున్నానండి. సగ్గుబియ్యాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని వాటర్ పోసుకొని 1కి 2 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా వాటర్తో కడుక్కుంటే సగ్గుబియ్యంలో ఉన్న దుమ్ము ధూళి అంతా పోతుందండి. ఇలా శుభ్రంగా కడుక్కున్న తర్వాత సగ్గుబియ్యంలో ఉన్న వాటర్నంతా పూర్తిగా వంపేయాలండి. ఇప్పుడు ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో కప్పుడు వాటర్ని పోసుకోవాలి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని 3 గంటల సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు సగ్గుబియ్యం గారెల్లోకి అల్లం చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టి కళాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు 10 నుండి 12 పచ్చిమిరపకాయలు ఇలా తుంచుకొని ఆయిల్లో వేసుకుని దోరగా వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు ఇలా వేగిన తర్వాత ఈ సైజులో అల్లం ముక్కలను తీసుకుని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఆయిల్లో వేసుకుని అల్లం ముక్కలు పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం ముక్కలు ఎక్కువగా వేగనవసరం లేదండి, 2 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. అల్లం ముక్కలు వేగిపోయాయండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. సగ్గుబియ్యం గారెల్లోకి అల్లం చట్నీ అయినా బాగుంటుంది, వేరుశనగ చట్నీ అయినా బాగుంటుంది, లేదా కొబ్బరి చట్నీ అయినా కూడా బాగుంటుందండి. ఇప్పుడు అల్లం ముక్కల్ని పచ్చిమిరపకాయ ముక్కల్ని మిక్సింగ్ జార్లో వేసేసుకోవాలి. అలాగే 5-6 వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకోవాలి. కొద్దిగా చింతపండుని వేడి నీటిలో నానబెట్టుకుని వేసుకోవాలి. అలాగే కొద్దిగా బెల్లం కూడా వేసుకుని, అలాగే హాఫ్ టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ గట్టిగా కాకుండా లేదా మరీ జారుగా కాకుండా ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఈ చట్నీని ఒక బౌల్లోకి తీసేసుకుని తాలింపు పెట్టుకోవాలి. స్టవ్ మీద చిన్న కళాయి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, 2 ఎండుమిర్చి తుంచుకొని వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసి దోరగా వేగిన తర్వాత చట్నీలో వేసేసుకోవాలి. ఇప్పుడు స్పూన్తో బాగా కలుపుకోవాలి. ఇంతేనండి, ఎంతో ఎమ్మీగా ఉండే అల్లం చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు గారెలు ప్రిపేర్ చేసుకుందాం. నేనైతే ఉడికించిన బంగాళదుంపల్ని 3 తీసుకున్నానండి. పావు కిలో సగ్గుబియ్యానికి పావు కిలో బంగాళదుంపల్ని తీసుకోవాలండి. బంగాళదుంపల్ని మరీ మెత్తగా ఉడికించకూడదండి, కొంచెం గట్టిగానే ఉడికించుకోవాలి. మరీ మెత్తగా ఉడికించుకుంటే గారెలు ఆయిల్ని బాగా పీల్చేసుకుంటాయండి. బంగాళదుంపలకి ఇలా తొక్కలు తీసేసుకున్న తర్వాత ఇలా ఒక ప్లేట్లోకి తురుముకోవాలి. ఇలా తురుముకునేది లేకపోతే మిక్సింగ్ జార్లో వేసుకుని మెత్తగా అయినా గ్రైండ్ చేసుకోవచ్చండి. కానీ ఇలా తురుముకుంటే గారెలు పర్ఫెక్ట్గా వస్తాయండి. చూడండి, బంగాళదుంప తురుము ఇలా గట్టిగా ఉండాలి. 3 గంటల తర్వాత సగ్గుబియ్యాన్ని చూస్తే ఇలా పొడి పొడిగా వచ్చేస్తాయండి. సగ్గుబియ్యం వాటర్ని అంతా పీల్చేసుకుని ఇలా ఉంటాయి, అస్సలు తడి ఉండదు. ఇప్పుడు ఈ సగ్గుబియ్యంలో బంగాళదుంప తురుమును వేసేసుకోవాలి. అలాగే కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా అల్లం తరుగు, 2 స్పూన్లు పచ్చిమిరపకాయ ముక్కలు, 1 టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా కొత్తిమీర తరుగు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. వాటర్ అస్సలు పోయకూడదండి. సగ్గుబియ్యము బంగాళదుంపల్లో ఉన్న తడి సరిపోతుందండి. ఒకవేళ వాటర్ పోస్తే గారెలు నూనెని ఎక్కువ పీల్చేసుకుంటాయండి, అందుకే వాటర్ వేయకూడదు. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టి కళాయిలో ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక చేతికి కొద్దిగా ఆయిల్ రాసుకుని కొద్దిగా పిండిని తీసుకుని ఇలా బాల్లా చుట్టుకొని చేతి మీద పెట్టి ఇలా ప్రెస్ చేయాలి. గారెల షేపుల్లో ఒత్తుకోవాలండి. అంచులకి పగుళ్ళు లేకుండా బాగా సరి చేసుకోవాలి. ఇప్పుడు మధ్యలో ఒక హోల్ పెట్టుకోవాలి. చూడండి, గారెలు ఈ షేప్లో ఉండాలి. ఇప్పుడు గారెల్ని ఆయిల్లో వేసేసుకోవాలి. ఇంకొక గారెని చేసి చూపిస్తాను చూడండి. ఇలా బాల్ చేసుకుని చేతి మీద పెట్టుకుని ఇలా ప్రెస్ చేసుకుని హోల్ పెట్టుకుని వేసుకోవాలండి. ఇంతేనండి, గారెలన్నింటినీ ఇదే ప్రాసెస్లో ఆయిల్లో వేసేసుకోవాలి. గారెలు ఆయిల్లో వేసిన తర్వాత గరిటె పెట్టి అస్సలు కదపకూడదండి. అలా కదిపారంటే గారెలు విడిపోతాయండి. గారెలు ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపుకు తిప్పుకుని బాగా వేగనివ్వాలి. చూడండి, గారెలు ఈ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. గారెల్ని మరీ డార్క్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉంచకూడదండి. ఇలా లైట్ కలర్లో ఉన్నప్పుడే తీసేసుకోవాలి. గారెల్ని డార్క్ కలర్ వచ్చే వరకు వేయించితే గారెలు గట్టిగా అయిపోతాయండి. అందుకే ఇలా లైట్ కలర్లో ఉన్నప్పుడే తీసేసుకోవాలి. అప్పుడు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వస్తాయండి. ఇంతేనండి, ఇదే ప్రాసెస్లో గారెలన్నింటినీ వేసేసుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత యమ్మీగా వచ్చాయో. ఈ గారెల్ని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా చేసుకోవచ్చు, లేదా ఈవినింగ్ స్నాక్గా అయినా చేసుకోవచ్చండి. నేను చేసిన సగ్గుబియ్యం గారెలు మీకు నచ్చాయా? అయితే వెంటనే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. అలాగే నేను చేసిన ఈ సగ్గుబియ్యం గారెలు మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక డిఫరెంట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.